సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని. Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన హెవీ డిజైనర్ స్లీవ్స్. ఇది వచ్చేసి ఆరి లేదా మగ్గం వర్క్ ప్యాటర్న్, కానీ నేను చూపించబోతున్నాను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తో కూడా ఎంతో ఈజీగా ఇంట్లోనే సులభంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా స్లీవ్ ప్యాటర్న్ ఏదైతుందో అది ఎంబ్రాయిడరింగ్ హూప్కి ఫిక్స్ చేసుకొని దాని మీద మార్కింగ్స్ ఇద్దాము. వన్ ఇంచ్ గ్యాప్తోనే నేను మార్క్ చేస్తున్నాను. ఇది మీరు దగ్గరగా దూరంగా మీకు ఎలా కావాలో అలా మార్క్ చేసుకోవచ్చు. బట్ ఇలా అయితే హెవీగా మంచి రిచ్ లుక్తో మీకు కనిపిస్తుంది. హారిజాంటల్ అండ్ వర్టికల్ లైన్స్ రెండు వన్ ఇంచ్ డిస్టెన్స్తోనే మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చాలా సింపుల్ ఈజీ డిజైన్ అండి, కానీ చాలా హెవీ బ్రైడల్ లుక్ లేదా పార్టీ వేర్కి ట్రై చేస్తే ఇలాంటి ప్యాటర్న్స్ మీరు ట్రై చేయాల్సిందే. దీనికోసం నేను యూస్ చేయబోయే మెటీరియల్స్ ఫ్యాబ్రిక్ గ్లూ, అలాగే డ్రాప్ షేప్ కుందన్స్ అనమాట. శారీకి తగ్గట్టు సెలెక్ట్ చేసుకుంటే కాంట్రాస్ట్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. అలాగే స్టిచ్ చేయడానికి cotton silk thread, hemming needle and sugar beads వచ్చేసి స్మాల్ సైజ్లో ఉంటాయండి. అవి బీడ్స్ వర్క్ చేయడానికి మనం మోస్ట్లీ ఉపయోగిస్తాము. నేను ముందుగా మార్క్ చేసిన ఈ స్క్వేర్ బాక్సెస్ ఉన్నాయి కదా, వాటి కార్నర్స్ మీద గ్లూ అప్లై చేశాను. దాని మీద డ్రాప్ షేప్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా హెమ్మింగ్ నీడిల్, ఇదే షుగర్ బీడ్స్ అనమాట. ఈ మెటీరియల్స్ చాలా లో కాస్ట్ అండి అండ్ మీకు ఈజీగా దొరుకుతాయి ఏదైనా ఫ్యాన్సీ లేదా టైలరింగ్ మెటీరియల్ షాప్స్. దీనికి ఇలానే కుట్టాలి అలానే స్టార్ట్ చేయాలని లేదండి, ఎటు నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. సో నేను కింద సెంటర్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. రెండు రెండు బీడ్స్ని ఇన్సర్ట్ చేస్తూ స్టిచ్ చేస్తున్నాను. ఇది మీరు శారీస్ మీద బూటీస్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ స్టిచ్డ్ blouses ఉన్న దాని మీద కూడా అక్కడక్కడ ర్యాండమ్గా మార్క్ చేసుకొని ఈజీగా చిన్న ఎంబ్రాయిడరింగ్ హూప్స్ ఉంటాయండి, అవి ఫిక్స్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలా రెండు లేదా మూడు బీడ్స్ని ఇన్సర్ట్ చేస్తూ స్టిచ్ అయిపోతున్నాను. ఈ డ్రాప్ షేప్ ఏదైతే ఉందో దీన్ని హైలైట్ చేస్తున్నాను కదా షుగర్ బీడ్స్తోని. ఈ మీద కార్నర్ ఏదైతే ఉందో అది కరెక్ట్ ఆ షేప్తోని పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఈ ప్యాటర్న్కి ఆ డ్రాప్ షేపే హైలైట్. సో అది మంచిగా నీట్ లుక్తో వచ్చిందంటే మీకు సేమ్ ఆరి లేదా మగ్గం వర్క్ ఎలాగైతే ఉంటుందో అలానే కనిపిస్తుంది. కాబట్టి స్టిచ్ చేసే ముందు కొద్దిగా అక్కడ రీచ్ అయినప్పుడు కొద్దిగా కాన్సన్ట్రేట్తో స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాటర్న్కి మీకు ఎలాంటి ప్రాక్టీస్ కూడా అవసరం లేదు, జస్ట్ చూస్తూనే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు.
సో ఆల్మోస్ట్ ఫస్ట్ రౌండ్ అయిపోయిందండి. సేమ్ ఇదే మాదిరిగా సెకండ్ రౌండ్ కూడా స్టిచ్ చేయబోతున్నాను. రెండు మూడు బీడ్స్ని అలా ఇన్సర్ట్ చేస్తూ అలా కొద్ది కొద్దిగా స్టిచ్ చేస్తూ పోతే ఆ షేప్ ఏదైతుందో నీట్గా పర్ఫెక్ట్గా గ్యాప్ లేకుండా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ కార్నర్ దగ్గర కొద్దిగా స్టిఫ్గా ఫింగర్తో ప్రెస్ చేస్తూ దాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ ఆ షేప్ ఏదైతే ఉందో అది వచ్చేలా చూసుకోవాలి మనము, లేదా అది సర్కిల్ షేప్లా తయారవుతుంది. కాబట్టి కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇదే విధంగా నేను స్లీవ్ ప్యాటర్న్ మొత్తం మీద బీడ్స్తో వర్క్ చేయబోతున్నాను. ఆల్మోస్ట్ నాది ఇది కంప్లీట్ అయిపోయిందండి. మీకు సేమ్ ఇదే డిజైనర్ ప్యాటర్న్లా కనిపిస్తుంది. నా ఈ ఐడియా నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తోని హెవీ డిజైనర్ స్లీవ్స్ బ్లౌజ్ని ఈజీగా ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు కదండి. కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thank you so much for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. మీరే